సాయంత్రం కార్యక్రమంలో మనం కొన్ని మాటలు చెప్పుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మనం ఏంటంటే ప్రణవ్ కుమార్ గారు చెప్పే ఎందులోనైనా సరే కొన్ని కొన్ని మాటలు మనకి వస్తూ ఉంటాయి. సంస్కృతి, తరువాత ఏమో ఉద్గీత, ఇలాంటి పదాలు వస్తూ ఉంటాయి. ఇంకా ఇంకా చాలా పదాలు ఉన్నాయి, అవన్నీ వస్తూ ఉంటాయి వారు చెప్పే మాటలు. ఏమిటి అసలు ఈ ఉద్గీత? అందుకని చాందోగ్యోపనిషత్తుకారుడు చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? ఏషాం భూతానాం పృథివీ రస. సమస్త భూతముల యొక్క సారం ఏది? ఏదంట? అనండి, మీరు అంటుంటే నాకు బాగుంటుందమ్మా, సత్సంగం కదా. నేను ఒక మాట అంటుంటే మీరు ఒక మాట అంటుంటే ఇచ్చటం పుచ్చుకోవటం, ఇవ్వటం పుచ్చుకోవటం, ఇదే సత్సంగం అంటే. ఏదో ఒకళ్ళు చెబుతుంటే ఏదో వినటం అని అట్లా ఉండదు, అట్లా ఉండకూడదు కూడా. చక్కగా మనం ఏంటి, ఒక కుటుంబ వ్యవస్థ ఇది, ఆర్య కుటుంబ వ్యవస్థ. అలాగే మరి మతం, ఇలాంటి కొన్ని ఉన్నాయి మాటలు. మన మతం ఏది?
ఏంది?
మతో ధర్మ. మనకు మతం లేదు, ఏముంది?
ఏ హీరో సౌండ్ డౌన్.
ధర్మం ఉంది. మనం మతం అనేది మనకి మనుషుల చేత వస్తుంది. ఎవరో ఒకడు మనుషులు ఒకడు ఒకడు స్థాపించి దాన్ని చెప్పుకుంటుంటే అది మతం అవుతుంది. మన దానికి ఎవడున్నాడు? ఎవడున్నాడా? ఒకడు ఒకడన్నా ఎవడు లేడు. అందుకని మతో ధర్మ, ధర్మమే మన మతం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. చాలామంది అంటారు నీది మతమేగా అంటుంటారు. మనం పొరపాటు పడకూడదు. మన మతం ఏంటంటే ధర్మం. ధర్మం అనే పదానికే మతం అని కూడా అర్థం ఉంది. ఇందులో రెండు రకాలు ఉంటుంది. ఇప్పుడు కులం అంటారు. కులం అంటే ఏంటి? కాపు, రెడ్డి, ఎలమ, ఆ తర్వాత వాళ్ళు వీళ్ళు అని ఓ వందలు ఉన్నాయి. వడ్ల పేర్లు ఉన్నాయో ఈ కులాల పేర్లు కూడా అన్ని ఉన్నాయి అన్నారు. కానీ అసలు కులం అంటే ఏంటి? వంశము. గుర్తుపెట్టుకోండి, కులము అంటే వంశము. ఇప్పుడు మన కులం ఏది? మన వంశం ఏది? ఋషులు. ఋషుల సంతానం మనం. ఋషుల నుంచి ఉత్పన్నమైన సంతానం మనం.
ఎవరు అడ్డగోలుగా ఎవరు పుట్టలా, అందరూ ఋషి సంతానమే. ఎవరు తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు. తప్పు పనులు చేస్తే వాడిని కడవాడుగా అవతలకి నెట్టేశారు. మరి ఆడాటి ధ్వంసుడైతే వీళ్ళు వశిష్ఠుడు ఎవరిని చేసుకున్నాడు? వశిష్ఠుడు ఎవరిని చేసుకున్నాడు? అరుంధతి ఎవరు? కడజాతి. అందుకని ఇవన్నీ ఉండవు. ఎందులో నుంచైనా మహానుభావులు ఉత్పన్నం అవుతారు. అందుకని ఉన్న వాటిలో ఋషులైన వాళ్ళందరూ ఒక్క దయానందుడు బ్రాహ్మణుడు ఈ కలియుగంలో చెప్పాను మొన్న. తక్కిన వాళ్ళంతా ఎవరు? ఎక్కువ కడవాళ్లే. ఒక అమ్మకి అయ్యకి పుట్టిన వాళ్ళు కాదు, అనేక మంది రకరకాలుగా పుట్టారు, రకరకాలుగా వాళ్ళకి జన్మలు వచ్చినాయి. అందుకని సత్యకాముడని పేరు పొందిన వాడికి కూడా వాళ్ళ తల్లి చెప్పింది, అయ్యా నేను ఇంతమంది కొంపల్లో పనులు చేస్తూ ఉండేవాళ్ళని ఋషులు కొంపల్లో, వాళ్ళల్లో ఎవరో అంటే ఒకటి ఒకటి ఉంటుందండి అందులో, దాన్ని మళ్ళీ దాని ధర్మం సమీక్ష పెట్టాలని. అందుకని ఏంటంటే వాళ్ళు సంతాన అపేక్ష కలిగినటువంటి స్త్రీ ధర్మ సంతానం ఇచ్చారు, అభీష్టాన్ని నెరవేర్చారు. ఇప్పుడు అక్కడ తగిన దయానందుడు ఇంతకుముందు చెప్పారు స్వామీజీ, కూర్చుని మంచి వయస్సులో ఉంది. వీళ్ళంతా మరి కుట్రదారులు ఉన్నారు కదా, మనకందరూ చుట్టూతా అందరూ కుట్రదారులే కదా. ఆర్య సమాజానికి ఎలా ఉంటారు కుట్రదారులు? చుట్టూతా కబళించి ఉంటారు. ఆ కబళించున్న వాళ్ళల్లో ఒకళ్ళు ఉపాయం చేసి ఈయన మీద ప్రయోగించి ఏంటి చూద్దామని చేశారు. చూస్తే ఏం నిజంగానే ఆయన తపస్సులో ఉన్నాడు. ఆ వచ్చింది, కాళ్ళకు నమస్కారం చేసింది. వెంటనే ఎందుకు తగిలింది తెలుసుకున్నాడు. నమస్తే తల్లి అన్నాడు. ఏమిటి అన్నాడు. అంటే ఏం లేదయ్యా, నాకు ఒక్కటే కోరిక ఉంది, ఇది నాకు అది తీరకుండానే నా భర్త పోయాడు. నేను నిన్ను చూసిన తర్వాత నీ గొప్పతనం ఇవన్నీ విన్న తర్వాత నీలాంటి పుత్రుడు ఒకడుంటే నాకు జన్మ ధన్యమైపోతుంది, అందుకని పుత్రభిక్ష పెట్టు నాయనా అని అడిగింది. అది ధర్మమేగా, స్త్రీ తప్పు లేదుగా అడగటం, ధర్మబద్ధంగా చూస్తే అది తప్పు కాదు. అడిగింది. అడిగినప్పుడు ఈయనేమనాలి? మరి ధర్మసమ్మతం కదా, మనమైతే ఏమంటాం? సంకలు కొట్టుకుంటాం. ఆయన ఏమన్నాడు? అమ్మా, సంతానం కావాలంటే తొమ్మిది మాసాలు నువ్వు గర్భం ధరించి బరువు మోసి నానా అవస్థలు పడుతూ ఏం తొమ్మిది మాసాల తర్వాత పది ఇట్లా అనేక రోజులు గడిచిపోతాయి, నెలలు గడిచిపోతాయి. ఆ వద్దు, నువ్వు అదే కదా నీకు ఒకటే కోరిక, నన్ను కొడుకుని చేసుకోవాలనే కదా నా నుంచి, నన్ను ఇప్పుడు ఏమొద్దు, నువ్వు వెంటనే ఈ క్షణంలోనే నేను నీకు కొడుకుగా స్వీకరించమని ఆమెకు నమస్కారం చేశాడు. ఎవరన్నా ఉంటారండి? ఎవరన్నా ఉంటారా ప్రపంచంలో? అందుకనే జ్ఞానం అంటే ఇది. జ్ఞానం తర్వాత రెండోది చెప్పాను నేను, పరాక్రమం అని. పరాక్రమం అంటే ఇది సమయస్ఫూర్తి. అనేక రకాలుగా ఆయన్ని బాధలకు గురి చేశారు, అన్ని రకాలుగా ఆయన్ని ఇబ్బంది పెట్టారు, ఎన్నెన్నో చేశారు. అందుకని ఏంటంటే ఇట్లా సమయస్ఫూర్తి అనేది ఎంత నేర్చుకున్నామని కాదు, నేర్చుకున్న దానిలో నుంచి సమయస్ఫూర్తి కావాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి చాలా జాగ్రత్తగా. అందుకని ప్రార్థనా మంత్రాల్లో ఉంటుంది ఆ మాటలు. అది మళ్ళీ తర్వాత చెప్పుకుందాము. ఇప్పుడు ముందు ఏషాం భూతానాం పృథివీరస. పృథివిని పిండితే ఏమొస్తుంది? ఆపోరస. ఏమొస్తాయి అందులో నుంచి? భూమిని పిండితే మూడొంతులు నీరు కదా భూమిలో కూడా. పిండితే ఏమొస్తుంది? ఆపోరస. ఆప అంటే తెలుసు కదా మనం అందరి సామాజికులకి అందరికీ తెలుసు. ఆప అంటే నీరు. ఆపోరస. ఆపో ఈ నీటిలో ఏముంది? ఆ ఓషధులు ఉన్నాయి. అంటే సమస్త రోగాలన్నీ పోగొట్టే అప్సుమే సోమో భవతి. అస్సలు ఈ నీరనే దాంట్లో తగ్గని రోగం లేదండి. నీటితో తగ్గని రోగం లేదు. ఎందుకని? ఇందులో ఏముంది? నువ్వు మింగే మందు ఉంది అందులో. ఓషధీరస. ఓషధి అంటే ఆహారం అని కూడా ఉంది. ఆహారం కూడా ఓషధి అని పేరుంది. ఓషధి ఓషధుల్లో నుంచి ఏం ఉత్పన్నం అవుతుంది? బీజం ఏర్పడుతుంది. ఆ బీజమే రేపు పురుషుడు. కానీ పురుషుడు అంటే ఒక స్త్రీ అనుకోకండి, స్త్రీ లేదని అనుకోకూడదు. పురుషుడు అనే పదానికి అర్థం పుర్రు ఉషతి. పుర్రు అంటే ముందు, ఉషతి అంటే దహింపజేసేది అని అర్థం. దహింపజేసేవాడు అని. ఈ మానవ జన్మ దేనికి వచ్చిందో దాన్ని కూడా దహింపజేసే శక్తి ఉంది ఎవరికి? ఈ శరీరానికి. అందుకని స్త్రీకి కూడా పురుషుడని పేరుంది. పదం స్త్రీకి ఉంది, పురుషుడికి ఉంది. ఎందుకనంటే ఆ పురుష పదంతో ఏమవుతాడంటే ఈ ఈ జన్మకు కూడా ఎందుకు మిగిలి ఉండి నాకు ఈ జన్మ వచ్చిందో దాన్ని కూడా తుడిచేసుకుంటాడు. అంటే ఏంటి దేనివల్ల? దానికి ఏంటి పేరు? మోక్షం వల్ల.
పురుషో, ఈ పురుషుడికి ఏముంది ప్రత్యేకించి మనం చెప్పుకున్నాం మొన్న.
వాగ్రస.
పురుషో వాగ్రస. ఎవడు కస్తవాయునక్తి సత్వాయునక్తి. ఎవడు నన్ను ఇక్కడికి పంపాడు? కస్తవాయునక్తి సత్వాయునక్తి. ఎవరు పంపాడంటే సత్యస్వరూపుడైన పరమేశ్వరుడు నన్ను పంపాడు ఇక్కడికి. ఎక్కడికి? భారత భూమిలోకి పంపాడు.